అర్జునుడు ధర్మరాజు గారితో చెప్తున్నాడు, అన్నయ్య, నాకు ఇంద్రుడు ఇవ్వవలసినటువంటి అస్త్రాలన్నీ ఇప్పించాడు దేవతల చేత. పరమశివుడు నన్ను అనుగ్రహించి పాశుపతాస్త్రాన్ని ఇచ్చాడు. పరమశివుడితో మల్లయుద్ధం చేయడం వల్ల నేను ఆయన శరీరాన్ని తాకగలిగాను. ఇంతమంది దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందిన తరువాత ఒకరోజు దేవేంద్రుడు నన్ను పిలిచాడు. పిలిచి స్వయంగా ఆయనే మణులతో కూడినటువంటి ఒక కిరీటాన్ని నా తల మీద అలంకారం చేశాడు. గాండీవాన్ని సిద్ధం చేసి నా చేతికి ఇచ్చాడు. ఆయన వేసుకునేటటువంటి భూషణాలన్నీ తీసి నాకు అలంకారం చేశాడు. అలంకారం చేసి దేవతలని ఇబ్బంది పెడుతున్నటువంటి వాళ్ళు దాదాపుగా 3 కోట్ల మంది ఉన్నారు, నివాత కవచులు అనబడేటటువంటి రాక్షసులు. వాళ్ళని సంహరించడం దేవతలకి చేత కాదు, వాళ్ళు దేవతలు సంహారం చెయ్యలేరు వాళ్ళని. 3 కోట్ల మందిని ఇంత అస్త్ర సంపద ఉంది కాబట్టి నువ్వొక్కడివే యుద్ధం చేసి ఓడించాలి Arjuna, కాబట్టి నువ్వు బయలుదేరమని నన్ను ఆశీర్వదించి రథం ఎక్కించాడు దగ్గరుండి. దేవతలందరూ చూసినటువంటి వారై నన్ను ఇంద్రుడు ఆశీర్వదించడం చూసి దేవతలందరూ కలిసి నాకు శంఖాన్ని ఇచ్చారు. దాని పేరు దేవదత్తము. ఆ దేవదత్తము అనబడేటటువంటి శంఖాన్ని పూరిస్తే ప్రతివీరులు శత్రువులందరూ కూడా గడగడలాడిపోతారు. అటువంటి శంఖాన్ని చేతపట్టుకుని తలి సారథ్యం చేస్తూ ఉండగా నేను ఇంద్రరథం మీద ఆ నివాత కవచులతో యుద్ధానికి వెళ్ళాను. ఎంత భయంకరమైన యుద్ధం జరిగిందంటే మాతలి కింద పడిపోయాడు రథం మించి, ఆ గుర్రాలకి దారి తెలియలేదు. దేవతలకి రాక్షసులకి యుద్ధాలు జరిగాయి. ఆ యుద్ధాలలో నేను ఇంద్రుడికి సారథ్యం చేశాను. అప్పుడు కూడా నేను ఇంత భయంకరమైన యుద్ధాన్ని చూడలేదు. ఈ యుద్ధం అంత భయంకరంగా ఉంది Arjuna, ఇది సమాప్తం అవుతుందా అని అడిగాడు. 3 కోట్ల మంది రాక్షసులు విడిచిపెట్టినటువంటి కొన్ని కోట్ల బాణములను అర్జునుడు ఒక్కడే ఛేదించాడు. అది నిజంగా అనితర సాధ్యం. 3 కోట్ల మంది రాక్షసులు ఒక్కొక్కడు ఒకే సమయంలో అనేకమైనటువంటి ఆయుధములను ప్రయోగించగలరు. 3 కోట్ల మంది చుట్టుముట్టి యుద్ధం చేస్తే ఒక పక్క మాతలి కింద పడిపోయాడు, సారథ్యం చేసేవాడు లేడు రథానికి. వాళ్ళ మాయ వలన చీకట్లు సృష్టించారు. ఆ చీకట్లలో ఆయనే రథసారథ్యం చేసుకుంటూ ధనస్సు చేతపట్టి ఇవాళ నా పరాక్రమం అంటే ఏమిటో చూడు మాతలి అని కొద్ది నిమిషములలో 3 కోట్ల మందిని నివాత కవచులతో సహా సంహారం చేసి మాతలిని రథం ఎక్కించాడు. అంతటి పరాక్రమోపేతుడైనటువంటి అర్జునుడికి కురుక్షేత్రంలో పడగొట్టడం పెద్ద కష్టం అవుతుందా? అయినా కురుక్షేత్రంలో కష్టమైంది అర్జునుడికి. కృష్ణ భగవానుడు ఉన్నాడు కాబట్టి సాధ్యమైంది. ఇంత శక్తి సంపన్నుడు కూడా.
భీష్ముడి ముందు నిలబడలేకపోయాడు. అందుకన్నాడు ధర్మరాజు గారు, నాకు రాత్రులు నిద్ర పట్టదురా, భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు, కర్ణుడు వీళ్ళని తలుచుకుంటే నిద్ర పట్టదు. వాళ్ళేం సామాన్యమైన వీరులు కారు, యుద్ధంలో మనం వాళ్ళని ఎలా తట్టుకోగలం, ఆ శక్తి మనకెక్కడదని అడిగాడు. వెంటనే వ్యాసుడు వచ్చి, నీకు శక్తి లేదనుకుంటూ కూర్చుంటే వచ్చేది కాదు, దేవతల్ని ఉపాసన చేసి కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ అరణ్యవాస కాలం నిష్ప్రయోజనంగా గడిచిపోకుండా భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా మీరు పరిపుష్టం చేసుకుని దాని వలన అస్త్రములను సంపాదించి కురుక్షేత్ర సంగ్రామంలో మీ సామ్రాజ్యాన్ని మీరు పొందడానికి కావలసినటువంటి స్థితిని పొందండి అని చెప్పిన కారణం చేత Arjuna డు ఇంత అస్త్ర సంపదని పొందినటువంటి వాడు.